ఈ బాదంపప్పు ఆరోగ్యానికి బలానికి చాలా మంచిది. ఇవన్నీ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతాయి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ని బాగా కలిగి ఉంటాయి, హార్ట్కి చాలా మంచిదన్నమాట. కాకపోతే కాస్ట్ని దృష్టిలో పెట్టుకుని అందరూ తినటానికి అవకాశం ఉండకపోవచ్చు, కానీ అవకాశం ఉన్న వారి వరకు తినొచ్చు. మరి అలాంటి బాదం పప్పుని ఎలా తినాలి, ఏమి లాభాలు వస్తాయి అనే విషయాలు కొంత అవగాహన మీకు ఈరోజు. 100 గ్రాముల బాదం పప్పులు తీసుకుంటే అందులో శక్తి 655 క్యాలరీల శక్తి. కోడి మాంసం 109 శక్తి, మేక మాంసం 118 క్యాలరీల శక్తి 100 గ్రాములు తీసుకుంటే. కోడిగుడ్డు 60 గ్రాముల బరువు ఉంటుంది, 72 క్యాలరీల శక్తి. వీటన్నిటితో పోలిస్తే, మాంసాలతో పోలిస్తే 6 రెట్లు బలం ఎక్కువ, గుడ్డుతో పోలిస్తే 8-10 రెట్లు బలం ఎక్కువ. అంత ఎక్కువ బలం బాదం పప్పులు. ఆ కాస్ట్కు తగ్గట్టు.